ఊరు పెద్ద భూస్వామేమే ఊరందరికి అర్థం మాస్తుంటే చెరువు కింద మాకే అర్థం ఉంది మీకే అర్థం ఉందా ఎన్ని ఎకరాలు ఉందిరా మూడు కుంటలు ఉంది మూడు కుట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నా మూడు కుంటలకు నన్ను నూట ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన ఆరు లక్షలు అయింది డీజిల్ కు లేదు డీజిల్ కి పదహారు లక్షలు డ్రైవర్లకి ఇచ్చిన బత్తాలు ఇంకేమే నన్ను నూట యాభై ట్రాక్టర్లు దున్నింది మడి పెద్ద రౌనమ్మా చిన్న రౌనమ్మా ఎంగట్లచ్చు మా శ్యామల శంకరమ్మ మహేశ్వర్య రిషిత దీక్షిత వాళ్ళు ఆయన ఏడు మంది నాటినారు వాళ్ళు నాటిండి మడి సుమారుగా పొడు పెరుగుతుంది అది ఏం మనుషులు పెట్టుకుని నాటినారు ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లా కడప కర్నూలు ఆదోని బాపట్ల తెనాలి చింతపర్తి వాయిల్పాడు పలమనేరు కలికిరి వాయిల్పాడు ఇది జనాలు చూసేకి వాళ్ళు అవునా అంత బాగుందా వచ్చి చూసినారా బొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి మడి ఎండిపోతాన్ని పదహారు దినాలు అన్నం తిన నేను దినాలు అండి ఎవరు ఇడ్లీ దోశ వడ చపాతి పూరి పొంగలు ఓ ఎగ్ దోశ మసాలా దోశ ప్లైన్ దోశ అట్లాంటివి తింటా అంటే మధ్యాహ్నం బొచ్చిమిటాయి తింటా అంటే మిఠాయి మిఠాయి పీచు అయినా నేను మడి ఎండిపోతుందని ఏడ్చుకుంటా అంటే ఈ కొక్కింటి క్రాస్ వాళ్ళు చూసి రాశంకర ఏడ్చద్దు అని చెప్పి ఆ చిన్నపాప సంఘమిత్ర ఫోన్ చేసి నాలుగు బ్యాంకులకి బియ్యి ఒక రూపాయి ఎత్తుకుని వచ్చి ఇచ్చినారు అరవై మంది నాలుగు బ్యాంకులు ఒక రూపాయి ఎట్లా తెచ్చింది అది ఎట్ల తెచ్చారు స్వామి ఆరు రూపాయి ఎత్తుకుని వెంకటేశ్వర నేను బెంగళూరుకి బియ్యి వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చింది వాటర్ ప్యాకెట్ ఎవరు వెంకటేశ్వర నేను ఏమిట్లో పోయినరు కార్ లో వాళ్ళది ఉంది స్విఫ్ట్ డిజైర్ బాడికి ఇచ్చేస్తే ఒకటిన్నర రూపాయలు ఉన్నీల శంకరం మన ఆ వాటర్ ప్యాకెట్ వేసుకుని క్రాష్ లో అందరు నిద్రపోయినారు అప్పుడు నా నిక్కరా మడియా అంటే మళ్ళీ వారానికి అయిపోయింది వాటర్ ప్యాకెట్ మడి అయిపోయింది కొంచెం కొంచమైంద కొడతా అంటే ముందు కొట్టే బాసాన్ని పిలిస్తేసి గని పడిపోయినాయి పనులు అవి కిందకి దొర్లుకున్నాడు అయినా మడి కోసం ఊరగానే రాలేదే మా ఎండప్ప ఓరిగిడ్డ నవ్వు అవుతాదండి వెళ్ళిన వాళ్ళు ఏంది లేని ఎమ్మెల్యే ఫోన్ చేసి ఎవరు నెంబర్ అయినా ఉంటారు నా తవా ఫోన్ చేసినా లేదు కిర కిర్రీ ఎట్లా పరిచయం బాగా నన్ను గౌరవిస్తాడు ఏమంటాడు ఎప్పుడన్నా ఎదురు పోతే పక్కకు పోరా అంటాడు అట్లాడితే నేను పెట్టుకోండి అడిగితే ఎట్లా గెలిచినావు నాకేమన్నా సహాయం చేయండి ఏం కాసి మిషన్లు అడిగితే మూడు కుంటలు కోసి తొమ్మిది మిషన్లు పంపించినాడు ఈ మూడు కురు పోసే ఏడు రోజులు పట్టినది కోసేది ఎనిమిది వేల నన్ను నూట ముప్పై ఆరు ట్రాక్టర్లు ఒడ్లతో ఎక్కి పిలిపించిన పద్నాలుగు